Hello guys, welcome back to my channel Pretty Divya Officials channel. So first time ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే నోటిఫికేషన్ బటన్ ఆన్ చేసుకొని నేను ఏ వీడియో పోస్ట్ చేసినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. So get into the video. So ఈరోజు మన వీడియోలో చూసుకున్నట్లయితే నేను Meshoo నుంచి పర్చేస్ చేసిన shirt buttons అయితే చూపించబోతున్నాను. ఇందులో వచ్చేసి మనకి కలర్ కలర్ బటన్స్ కూడా ఉంటాయి. ఎలాంటి షర్ట్స్కైనా కూడా ఈజీగా సూట్ అయిపోతాయి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎక్కడైనా shirt buttons పోయినప్పుడు ఇలాంటివి పర్చేస్ చేయడం వల్ల ఏంటంటే మనకు అప్పటికప్పుడు బయట ఇచ్చుకునే పని లేకుండా మనమే ఇంట్లో ఈజీగా అయితే మనం shirt బటన్స్ని అయితే క్లిక్ చేసుకోవచ్చు. సో ఈ బటన్స్ పెట్టుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీ. సో ఈ ఈ shirt buttons చాలామందికి తెలిసే ఉంటాయి. మనం బయట రెడీమేడ్ షర్ట్స్ పర్చేస్ చేసినప్పుడు అయితే మనకి ఇలాంటి బటన్స్ అయితే ఎక్కువ రేర్గా కనిపిస్తుంటాయి. సో ఇప్పుడు వచ్చేసి అందరూ బటన్స్ యూస్ చేస్తున్నారు. బట్ ఇవి కూడా ఒకప్పుడు ట్రెండింగ్లోనే ఉన్నాయి. ఈ బటన్స్ వచ్చేసి ఇప్పుడు కూడా ట్రెండింగ్లోనే నేను. సో పార్సల్లో ఏమున్నాయి ఏంటనేది కంప్లీట్గా చూద్దాము. ఫస్ట్ అయితే అన్బాక్సింగ్ చేశాను కదా, సో అన్బాక్సింగ్ వీడియోలో అండ్ ఇప్పుడు ఏమొచ్చాయి ఏంటనేది చూద్దాము. అండ్ ఇందులో వచ్చేసి మనకు ఒక ఈ బాక్స్ అయితే ఇచ్చారు. ఇవి వచ్చేసి ఏంటంటే మనకి ఏ షర్ట్కి ఏ కలర్ సూట్ అవుతుంది అన్నట్టు ఉంటుంది కదా, సో అలాంటి కలర్స్ అన్నిటికి కూడా పైన షెల్ అనమాట. లోపల మనకు వచ్చేసి టూ త్రూ చాలా కలర్స్ ఉంటాయి. మీ దగ్గర ఎన్ని కలర్స్ షర్ట్స్ ఉంటే అన్ని కలర్స్కి కూడా సేమ్ వేసుకోవాలన్నా లేదా డిఫరెంట్ కలర్ షర్ట్స్కి ఈ బటన్స్ వచ్చేసి మనం పేరప్ చేయాలన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసి మనకి ఫిక్సర్ అనమాట. సో ఇది వచ్చేసి ఏంటంటే మనం shirt buttons fix చేయడానికి ఎక్కడైతే మనం ఫిక్స్ చేసుకోవాలనుకుంటామో అక్కడ వచ్చేసి మనం దీన్ని ఫిక్స్ చేసుకుంటే సరిపోతుంది. shirt buttons అయితే చాలా ఈజీగా అయితే ఫిక్స్ అయిపోతూ ఉంటాయి అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రోల్ ఇది వచ్చేసి ఫిక్సర్ కూడా. నాకు ఈ ప్రైస్కి ఇవన్నీ రావడం అయితే చాలా వర్త్ అనిపించింది. వీటి ప్రైస్ వచ్చేసి నాకు టూ హండ్రెడ్ రూపీస్ పడ్డాయి అనమాట. సో దీని లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ ఫస్ట్ మీరు చూసుకున్నట్లయితే ఫస్ట్ బటన్స్లో ఏముందనేది కంప్లీట్గా చూద్దాము. సో బటన్స్ వచ్చేసి మీకు ఎలా ఉంటాయో కూడా కంప్లీట్గా చూపిస్తాను. అండ్ చూడండి, బటన్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి కింద బటన్ అనమాట. దానిపైన మళ్ళీ ఇంకొక షెల్ ఉంటుంది, దాంతో క్లిక్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ మనకి కలర్ కలర్స్ ఇచ్చారు కదా, సో వాటిని మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫిక్స్ చేసుకోవచ్చు, లేదంటే ఈ రెండింటిని ఈజీగా మనం ఫిక్స్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. అండ్ నాకైతే బటన్స్ చాలా ఇష్టము. ఈజీగా కొంచెం ప్లేయింగ్ గేమ్లా ఉంటుంది, మనం shirt బటన్స్తో కూడా గేమ్ ఆడినట్టు అట్లా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది గైస్. ఇది వచ్చేసి ఇది వచ్చేసి సెకండ్ అనమాట. ఇది వచ్చేసి మనకి టాప్ బాటమ్ పైన ఉంటుంది. ఇది వచ్చేసి మన ఇందాక చూపించాను కదా, ఇది కింద. సో రెండింటిని కూడా అలా కలిపి కలుపుతారనమాట. సో అలా కలిపి మనం ఫిక్సర్తో ఫిక్స్ చేసామంటే ఫిక్స్ అయిపోతుంది మన షర్ట్కి. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ దీని మీద మీకు నచ్చిన కలర్ని అలా పెట్టుకోవచ్చు. అండ్ ఈ బాక్స్లో వచ్చేసి మీకు ఏమేమి కలర్స్ ఉన్నాయో చూపిస్తాను. Blue, red, green, black and white, ఇంకా చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉంది. మీకు బ్లూ బాక్స్లో కూడా చూపిస్తాను. ఇప్పుడు చూడండి, అందులో నుంచి నేను బ్లూ కలర్ అయితే తీసుకున్నాను.
సో దీనికి ఇలా ఫిక్స్ చేసి చూపిస్తున్నాను కదా. సో వైట్ కలర్ వచ్చేసి నేను ఎలా ఫిక్స్ చేసుకున్నాను, అలా ఫిక్స్ చేసుకోవడమే గైస్, పెద్ద వర్క్ ఏం కాదు. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను బ్లూ కలర్ ఫిక్స్ చేశాను. సో బ్లూ కలర్ కూడా మీరు కంప్లీట్గా చూసొచ్చు. అండ్ ఇలా అన్నిటిని ఫిక్స్ చేసుకోవాలి. ఇందులో వచ్చేసి మనకి కలర్స్ ఉన్నాయి కదా, ఈ కలర్స్ వచ్చేసి ఉంటాయి. అండ్ కంప్లీట్ కిట్ వచ్చేసి మీకు మళ్ళీ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదనమాట మన కంప్లీట్ కిట్ వచ్చేసి. ఇది చాలా ప్రతి ఒక్క ఇంట్లోని ఉండవలసిన ప్రోడక్ట్. మీరు ఎవరికైతే రీల్ షేర్ చేయాలనుకుంటున్నారో ఈ వీడియో అయితే వాళ్ళకి షేర్ చేయండి, ఎందుకంటే ఈ ప్రోడక్ట్ అయితే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి కూడా. అండ్ కంప్లీట్గా ఇక్కడ చూపిస్తున్నాను కదా మీకు, ఇలా అయితే ఉంటాయన్నమాట మొత్తం అన్నీ కూడా. అండ్ చూడండి బటన్స్, ఈ బటన్స్ చాలామందికి తెలుసు గైస్. నేను ఇక్కడ బాక్స్ కూడా చూపిస్తున్నాను మీకు. కలర్స్ అన్నీ కూడా డీసెంట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.